నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ప్రత్యేక సబ్ జైలు. దీని ప్రక్కన ఏర్పాటు చేసినటువంటి గాంధీ విగ్రహం. ఈరోజు ప్రత్యేకం ఏంటంటే మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి దినోత్సవం. మరి ఈ సందర్భంగా గుత్తి పట్టణంలోని గాంధీ కూడలి వద్ద వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇందుకు సంబంధించి మరి జిల్లా కేంద్రంలో సబ్ జైల్ అధికారిగా విధులు నిర్వర్తిస్తున్న అనిల్ బాబును మరి గుత్తి ప్రత్యేక సబ్ జైల్ అధికారి మహేశ్వరుడు మరి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మరి అనిల్ బాబు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి మరి నివాళులు అర్పించారు. దాంతోపాటు సంబంధిత అధికారులు, సిబ్బంది కూడా మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించారు. మరి మహాత్మా గాంధీ ఆయన హయాంలో స్వాతంత్ర ఉద్యమానికి సంబంధించి ఉప్పు సత్యాగ్రహం అయితేనేమి, సహాయ నిరాకరణ ఉద్యమాలు అయితేనేమి, తర్వాత స్వాతంత్ర సమరంలో ఆయన చేసినటువంటి పాత్ర తదితర అంశాల గురించి మరి ఎన్నో విధాలుగా ఆయనను వివరించినప్పటికీ తక్కువే అయినప్పటికీ మరి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అనిల్ బాబు మరి తన ప్రసంగంలో మహాత్మా గాంధీ గురించి మరి వివరిస్తున్నారు. ఆయన మాటల్లోనే విందాం. ఓకే సార్, చెప్పండి.
ఈరోజు మనము మన భారతదేశానికి గాంధీ జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ యొక్క వర్ధంతిని మనం జరుపుకుంటున్నాం. మహాత్మా గాంధీ మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఎంతో ప్రముఖ పాత్ర వహించి జాతిపితగా అతను గర్వించదగిన వాడిగా గుర్తింపు చెందాడు. ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన యొక్క ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈ యొక్క వర్ధంతిని జరుపుకుంటున్నాం.